గూడూరు ఆధ్వర్యంలోని స్థానిక గూడూరు పట్టణంలోని శ్రీ వివేకానంద కోచింగ్ సెంటర్ వద్ద నిన్న జమ్మూ అండ్ కాశ్మీర్లో పహల్గామ్ ఉగ్ర దాడిలో ప్రాణాలు వదిలిన ఇరవై ఏడు మంది అమాయక హిందువులకు ఘన నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడుతూ జమ్మూ అండ్ కాశ్మీర్లో అందమైన ప్రదేశాలను చూడ్డానికి వచ్చిన విహారయాత్రికులపై ముఖ్యంగా అమాయకపు హిందువులను కాల్చి చంపడం తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన తెలిపారు. పాకిస్తాన్ ఉగ్రవాదముఖ పిరికిపంద చర్యగా దీన్ని భావిస్తున్నామని, అమాయకపు హిందువులను చంపడం సరికాదని, దీనికి తగిన మూల్యం ఖచ్చితంగా చెల్లిస్తామని నరేంద్ర మోడీ గారు టెర్రరిజంపై చర్యలు తీసుకుంటామని, ఎవరిని వదిలే ప్రసక్తి లేదని తెలియజేశారని ఆయన తెలిపారు. ఈ ఘటనలో చనిపోయిన ఇరవై ఏడు మందికి ఘన నివాళులు ఈ ఘటనలో చనిపోయిన ఇరవై ఏడు మందికి ఘన నివాళులర్పించామని, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నగర అధ్యక్షులు శివశంకర్ మరియు ప్రదీప్, నవీన్, కిరణ్, ప్రసాద్ మరియు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి. ఓకే.
నేను వివేకానంద కోచింగ్ సెంటర్ చదువుతున్నాను. నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం, దాదాపు చాలా బాధాకరం. నిన్న పాకిస్తాన్ వాళ్ళు వచ్చి మనల్ని చంపారు. అది వాళ్ళకి దమ్ముంటే, ధైర్యం ఉంటే మన ఇండియా ఆర్మీతో పో పోరాడాలని కో పోరాడాలి. Thank you.
నేను శ్రీ వివేకానంద కోచింగ్ సెంటర్లో చదువుతున్నాను. నిన్న జరిగిన సంఘటనకి నేను చాలా బాధపడుతున్నాను. దీన్ని నేను పిరికిపంద చర్యగా భావిస్తున్నాను. భారతదేశాన్ని ధైర్యంగా వచ్చి ఎదుర్కోలేక సామాన్యుల జీవితంతో ఇలా ఆడుకుంటున్నారు. మీకు ధైర్యం ఉంటే భారతదేశ సైనికుల్ని ధైర్యంగా వచ్చి ఎదుర్కోండి. ధన్యవాదాలు.
ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై సంవత్సరం భారతదేశం జమ్మూ అండ్ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం, దురదృష్టకరం. పాకిస్తాన్ మీకు ఇంకా అర్థం కావడం లేదా? పాకిస్తాన్ సపోర్ట్ చేసేటువంటి వాళ్ళకి మీకు ఇంకా అర్థం కావట్లేదా? మీ రోజులు అయిపోయాయి, మీరు చివరి అంకానికి చేరుకున్నారు. ఏదైతే చెప్తారో ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ. మీరు అందుకే ఇట్లాంటి చేష్టాలు చేస్తూ ఉన్నారు. గుర్తుపెట్టుకొని, మీరు ఒకరిని చంపితే భారతదేశం భయపడుతుందేమో. ఇది ఒకప్పటి భారతదేశం కాదు.
తాజ్ హోటల్లో భారత్ వాళ్ళని చంపేస్తే ముడుచు కూర్చున్నటువంటి భారత్ ఈరోజు జమ్మూ అండ్ కాశ్మీర్ పుల్వామాలో మీకు అందరికీ తెలుసు ఏం జరిగిందో, దానికంటే రెట్టింపుగా ఈరోజు జరగబోతా ఉంది, గుర్తుపెట్టుకోండి. ప్రధానమంత్రి గారు సౌదీ అరేబియా నుంచి బయలుదేరారు. ముప్పై ఎనిమిది మందిని చంపితే నాలుగు వందల ముప్పై ఎనిమిది మందిని ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మార్చినటువంటి ఈరోజు మోడిఫై అయినటువంటి this is modified India, గుర్తుపెట్టుకోవాలి మీరు. మీకు చేత కాదు, మీ పని అయిపోయింది. భారతదేశం అనుకుంటే మమ్మ కొన్ని నేర్పించేస్తున్నారు, సత్యము, అహింస ఇలాంటివి నేర్పించేసి మాకు చేతులు కట్టేస్తున్నారు. ఈరోజు పెద్దలు చెప్పినట్టుగా ఈ మార్గంలో వెళ్తున్నారు కాబట్టి భారతదేశం ముందు మీలాంటి వేషాలు వేస్తూ ఉన్నారు, గుర్తుపెట్టుకొని. మాకు ఏదో సినిమాలో చెప్పినట్టుగా ఖడ్గం సినిమాలో ఐదే ఐదు నిమిషాల్లో ఐదే ఐదు నిమిషాల్లో ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. అమాయక ప్రజలు మీ జోలికి వచ్చి ఏం చేశారు? ఎందుకు ఇలా విధంగా భారతదేశం ప్రశాంతంగా సామరస్యంగా ఉన్నటువంటి సార్వభౌమాధికారాన్ని కాపాడుతుంటే భారతదేశంలో మీరు ఎందుకు అల్లర్లు సృష్టించాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు? ఆలోచన చేయాలి. మిమ్మల్ని సపోర్ట్ చేసే పార్టీలు ఇంకా అధికారంలోకి రావు. టెర్రరిజాన్ని పెంచిపోయించిన పార్టీలు ఇంకా అధికారంలోకి రావు. దేశ ప్రజలు మారారు, దేశ ప్రజలకు అర్థమవుతుంది ఎవరు టెర్రరిస్టులు, ఎవరు దేశం కోసం పనిచేస్తారో దేశ ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు దేశము ప్రపంచం ముందు ప్రపంచం మొత్తం యాక్సెప్ట్ చేసే విధంగా భారత్ విశ్వగా విశ్వగురువుగా వెళ్తూ ఉంది. ఇది మీకు బాధ కలిగిస్తుంది, మాకు అందరికీ కూడా తెలుసు. మీ ఆటలకి సాగవు. మేము ఒకటే తెలియజేస్తాను, మీకు దమ్ముంటే, మీరు మగోళ్ళు అయితే, మీరు ఒక అమ్మ అబ్బకు పుట్టుంటే పాకిస్తాన్ నుంచి మీరు నేరుగా వచ్చి భారత్ ఆర్మీ జోలికి రండి. సిగ్గు లేకుండా మీరు వచ్చిన డ్రెస్సులు కూడా మీ టెర్రరిస్ట్ డ్రెస్సులు కాదు, మా దేశం గొప్పగా గర్వించినట్టు సైనికులు డ్రెస్సులు వేసుకొచ్చారు. అందుకే మిమ్మల్ని దగ్గరికి రానిచ్చారు, లేకపోతే మిమ్మల్ని దగ్గర కూడా రానిరు. అది మీ బతుకు, గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని నడిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా పాకిస్తాన్కి కుక్కలకి, అదేవిధంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేసేటువంటి కుక్కలకి హెచ్చరిస్తూ ఉన్నాం. మా విద్యార్థి పరిషత్తులో స్లోగన్ చేశారు, ఉరికొచ్చే ఈ తరాన్ని ఉగ్రవాదులు ఆపలేరు, నడిచొచ్చే మా తరాన్ని నక్సలైట్లు ఆపలేరు, గుర్తుపెట్టుకొని. మీరు ఒకరిని చంపితే ఇంటికి ఒక భగత్ సింగ్ పుడతాడు, ఇంటికి ఒక ఝాన్సీ లక్ష్మీబాయి తయారవుతుంది తప్ప ఇలాంటి సంఘటనలకి, ఇలాంటి తాటాకు చప్పట్లకి భయపడేది లేదని చెప్పేసి కూడా పాకిస్తాన్ వాళ్ళకి హెచ్చరిస్తూ, ఆ యొక్క ఇరవై ఐదు మంది ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, మరొకసారి ప్రధానమంత్రి గారిని, ఈ దేశ అదేవిధంగా విదేశాంగ శాఖ మంత్రిని, డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారిని కూడా వాళ్ళ శవాల్ని ముక్కలు ముక్కలు చేసి దేశ ప్రజలకు మీడియా పరంగా చూపించాలని చెప్పేసి కూడా మా కోచింగ్ సెంటర్ వైపు నుంచి మేము కోరుకున్నాం. ఈ విధంగా మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి జాతీయ భావం కలిగించినటువంటి ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి బీజేవైఎం నాయకులకు, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసేన నాయకులు చంద్రనీళ్ళకి, మా కోచింగ్ సెంటర్ విద్యార్థులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు భారతదేశ చరిత్రలో మరొక నల్ల రోజుగా తెలియపరుచుకుంటున్నాము. ఎందుకంటే నిన్నటి రోజు అనంతనాగ్ జిల్లాలో ఎవరైతే విహారయాత్ర కొరకు ఈ దేశంలో విహరిస్తున్నారో వాళ్ళని పాకిస్తాన్ తీవ్రవాదులు ఎంతో కిరాతకంగా హత్య చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరిని నువ్వు ఫలానా మతానికి సంబంధించిన వాడివా లే అని వాళ్ళని విచారించి చంపడం బాధాకరం. ఎందుకంటే ఈ దేశం వసుదైక కుటుంబంలో అన్ని మతాల సమ్మేళనంతో కలిసింది. ఈ ఈ దేశంలోని ప్రజల మధ్య ఇటువంటి విచ్ఛిన్నం తీసుకొచ్చేదానికి పాకిస్తాన్ తీవ్రవాదులు ఈ రకమైన చర్యలు పాల్గొంటున్నారు. వాళ్ళు ఏదైనా సరే దమ్ము ధైర్యం ఏదైనా ఉంటే భారతదేశం యొక్క సైన్యంతో పోరాడాలి కానీ ఈ దేశంలో నివసిస్తున్నటువంటి సామాన్యుల మీద కా కాకూడదని తెలియజేసుకుంటున్నాము. ఈ దేశానికి అత్యంత శక్తివంతమైన ప్రధానమైనటువంటి మోడీ గారు ఉన్నారు. ఈ చర్యలను వాళ్ళు ప్రతిఘటించాలని కోరుకుంటున్నాము. ఈరోజు నిన్నటి రోజు ఏదైతే ప్రాణాలు కోల్పోయారో వారి మరణానికి నివాళులు అర్పించేందుకు మేము వివేకానంద కోచింగ్ స్కూల్ తరఫున, అదేవిధంగా బీజేవైఎం తరఫున, అదేవిధంగా జనసేన తరఫున ఇక్కడికి వచ్చి ఈ నిరసన కార్యక్రమం తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా మరొకసారి హెచ్చరిస్తున్నాం, భారతదేశం జోలికి వస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదని తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మనోజ్ కుమార్, బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి. నిన్న జరిగిన ఘటన భారతదేశంలో ఒక బ్లాక్ డేగా చెప్పుకోవాలి. ఏదైతే టూరిస్టులు జమ్మూ అండ్ కాశ్మీర్ని చూడడానికి వస్తే ఇండియన్ ఆర్మీ డ్రెస్లో ఈ అయితే ఉగ్రవాద మూక ఒక్కసారిగా ఆ టూరిస్టుల మీద పడి ఎవరైతే అమాయకపు హిందువులనని చెప్పి ఎవరైతే హిందువులు ఉంటారో వాళ్ళని మాత్రమే కాల్ చేసి ఈరోజు వాళ్ళని చంపేసి దాదాపు ఇరవై ఎనిమిది మందిని చంపేశారు. ఈ యొక్క ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని చెప్తున్నాం, తోలు తీసేస్తాం ఇంకోసారి కానీ భారతదేశం మీద వైపు కానీ చూసినా కానీ, భారతదేశం వైపు ఉన్నటువంటి సామాన్య ప్రజల వైపు వచ్చినా కానీ దమ్ముంటే ఇండియన్ ఆర్మీతో పెట్టుకోండి. ఒక్క ఐదు నిమిషాలు కానీ తలుచుకుంటే మీ యొక్క పాకిస్తాన్ ఉండదు, మీ ఉగ్రవాదం ఉండదు. ఈ యొక్క భారతదేశాన్ని కానీ టచ్ చేస్తే ఇంకోసారి కూడా బాగుండదని చెప్తున్నాం. ఏదైతే చనిపోయినటువంటి ఇరవై ఎనిమిది మంది అమాయకపు హిందువులకు నివాళులు అర్పిస్తూ వాళ్ళకి ఘన నివాళులు తెలియజేస్తున్నాం. వాళ్ళ యొక్క కుటుంబాలకు కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఇంకోసారి కానీ భారతదేశం మీద కానీ టచ్ చేస్తే ఈ యొక్క పాకిస్తాన్ ఉగ్రవాదం మొక్కి ఖచ్చితంగా గట్టిగా చెప్తున్నాం, ఇంకో పాకిస్తాన్ అనే మాటే ఒక ప్రపంచ పటంలో ఉండదని తెలియజేస్తున్నాం. ఏదైతే అమాయకపు హిందువులను ఇట్లాగా టార్గెట్ చేసి అదేవిధంగా కామన్ పీపుల్ని ఈ విధంగా టార్గెట్ చేసి ఉగ్రవాదం పేరుతో చంపితే మాత్రం ఊరుకోమని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి వెంటనే నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు ఆ పాకిస్తాన్ ఏదైతే మూకలు ఉన్నాయో ఉగ్రవాద మూకల్ని ఖచ్చితంగా వాళ్ళని ఏరిపారేయాలని చెప్పి మేము బీజేవైఎం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే భారతదేశంలో శాంతిగా ఉన్నటువంటి భారతదేశంలో అల్లర్లు లేపడానికి ఈ యొక్క ఉగ్రవాద మూక రెడీగా ఉంది. భారతదేశం బీజేపీ ఉన్నంత వరకు, నరేంద్ర మోడీ ఉన్నంత వరకు ఇలాంటి ఉగ్రవాద మూకల్ని తరిమి తరిమి కొడతామని చెప్పి తెలియజేస్తూ ఏదైతే చనిపోయినటువంటి ఆ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళకి నివాళులు అర్పిస్తున్నాం.